నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లాలో మహాసభ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు దాతగా తోట సంపత్ కుమార్ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా వారు విచ్చేసి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ఓలం సదాశివుడు, శ్రీరామ్ శ్రీనివాస్, సోమ అశోక్, నాగబండి శ్రీనివాస్, చల్లెటి కిషన్, బాలమురళీధర్, ఇమ్మడి శ్యామ్ సుందర్ మరియు సనిక రమేష్, చిన్నాల సురేష్, శివ, మితిడి సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య మహాసభ మరియు అన్ని విభాగాల ఆధ్వర్యంలో వేసవి కాలంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం గత 4 సంవత్సరాల నుంచి నిరంతరం కొనసాగిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పటి వరకు 33 రోజులు, దాంతోపాటు 50 మంది దాతల సహాయ సహకారాలతో ఇప్పటి వరకు 40,000 మందికి మజ్జిగ పంపిణీ, దాంతోపాటు పులిహోర, పెరగన్నం, అరటి పండ్లు, స్వీట్స్ అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ వేసవి కాలం వెళ్ళేంత వరకు 1,00,000 మందిని టార్గెట్ పెట్టుకుని 1,00,000 మందికి వితరణ చేయాలని చెప్పని లక్ష్యంతో మహాసభ చేస్తూ ఉంది. అందులో భాగంగా దాతల సహాయ సహకారాలతో నిరంతరం కొనసాగిస్తూ ఉన్నాం. దీన్ని అందరూ కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి జయంతి రేపు 7వ తారీఖు రోజు వరంగల్లో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి పోచమ్మ గుడి దగ్గర నుంచి హెడ్ పోస్ట్ ఆఫీస్, అదేవిధంగా వరంగల్ చౌరస్తా, దాంతోపాటు డిఎస్ టెంపుల్, దాంతోపాటు పిన్నవర్ స్ట్రీట్, పోలీస్ స్టేషన్, అదేవిధంగా బట్ల బజార్ నుంచి అమ్మవారి గుడి వరకు కూడా ఈ శోభయాత్ర నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఏదేమైనా గత కొన్ని సంవత్సరాలుగా ఈరోజు వరంగల్ జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్యులు మొత్తం ఐక్యంగా ఉండి అమ్మవారి జయంతి సందర్భంగా శోభయాత్ర విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈసారి కూడా ఈ జయంతి శోభయాత్రని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. డప్పులు, దాంతోపాటు సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం, దాండియా, డీజేలు, దాంతోపాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలతోటి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి ఆర్యవైశ్యులు మొత్తం కూడా పెద్ద ఎత్తున పాల్గొని సాయంకాలం 4 గంటల నుంచి వాణిజ్య వ్యాపార సంస్థలు బంద్ చేసి కుటుంబ సమేతంగా ఈరోజు అమ్మవారి శోభాయాత్రలో పాల్గొనాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు శోభాయాత్ర వచ్చే ప్రాంతాల్లో ఆర్యవైశ్యులు మొత్తం కూడా పెద్ద ఎత్తున మంగళారతులతోటి అమ్మవారికి నీళ్లతోటి కొబ్బరి పాలకాయలతోటి స్వాగతం పలుకుతూ ఉంటారు. తప్పకుండా ఆ పద్ధతిలో స్వాగతం పలకాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది ఏదేమైనా ఈసారి అంగరంగ వైభవంగా నిర్వహించే దాంట్లో అందరి పాత్ర కీలకంగా ఆర్యవైశ్య పాత్ర ఉండాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తూ అందరూ పాల్గొనాలని చెప్పని మహాసభ నుంచి కోరుతా ఉన్నాం.